హోంగార్డుతో పాటు పోలీసు సిబ్బందికి ఎవరికైనా అవసరమైన సహాయ సహకారాలు అందించేందుకు తాము సిద్ధంగా ఉన్నామని నగర పోలీస్ కమిషనర్ డాక్టర్ శంఖబ్రత బాగ్చి అన్నారు. అమరవీరుల దినోత్సవం సందర్భంగా బీచ్ రోడ్లో పోలీసు స్మారక స్తూపం వద్ద నివాళులు అర్పించిన అనంతరం ఆయన మాట్లాడుతూ,
ఒక హోంగార్డ్ భార్య నాకు కాల్ చేసి ఈ విధంగా మా డయాలసిస్ రెగ్యులర్గా చేయాల్సి వస్తుంది, ఖర్చులు ఎక్కువ. ఇమీడియట్గా ద్వారకా ఇన్స్పెక్టర్ గారికి నేను రిక్వెస్ట్ చేస్తే ఆయన సిబ్బంది కలిసి ఉచితంగా డయాలసిస్ ఏర్పాటు చేయడం. మొన్న రాత్రి నెల్లూరు నుండి నాకు కాల్ వచ్చింది, రైల్వే స్టేషన్ నుండి. మా దగ్గర రైల్వే వారెంట్ ఉంది కానీ విపరీతమైన రద్దీ, కూర్చోలేకపోతున్నాం ట్రైన్లో. వెంటనే నేను డిఆర్ఎం గారికి రిక్వెస్ట్ చేస్తే ఆయన వెంటనే స్పందించి అది ఏర్పాటు చేశారండి. సో ఇలాగే మన కానిస్టేబుల్ కానీ హోంగార్డ్ కానీ వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ ఏదైనా ఇబ్బంది ఉంటే మాకు కాల్ చేస్తే వెంటనే స్పందించి మేము హెల్ప్ చేస్తున్నాం. పోలీస్ అమరవీరుల త్యాగం మనకు స్ఫూర్తి. వారి ఆత్మవిశ్వాసంతో మన సేవలను కొనసాగిద్దాం. జై హింద్.
అందరికీ నమస్కారం. గత సంవత్సర కాలంలో అమరులైన పోలీసు వారి వివరాలు: ఆంధ్రప్రదేశ్ DSP M Chakradharrao, DSP J Shantarao, sub inspector M Ashok, constable S Beelson Jeevan, constable MR Koteswararao.
విధి నిర్వహణలో అమరులైన పోలీసు సిబ్బంది స్ఫూర్తితో ప్రజలకు నిరంతరం సేవలు అందిస్తామని సవినయంగా తెలియజేస్తున్నాం. ఇట్లు గోపాలపట్నం సిఐ సిబ్బంది.